చేశాను.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీకు ఈరోజు హెన్నా ఎలా పెట్టుకోవాలో చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. హెన్నా పెట్టుకునే విధానాన్ని చూడండి. నేను మధ్యలో హెన్నా ఏ విధంగా నైట్ అంతా నానబెట్టాలో చెప్తాను. ఇదిగో ఒకసారి చూడండి. మనం హెన్నా పెట్టుకునేటప్పుడు ముందుగా చిన్న ముడి తీసి అలాగా రౌండ్గా చుట్టి పెట్టాలండి. హెన్నా ఎప్పుడు ఒక్కొక్క పాయ సన్నగా తీసుకుంటూ హెన్నాని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుంటూ పెట్టాలండి. అదిగో చూడండి, అలాగా అటు నాలుగు పక్కలుగా, అంటే మళ్ళీ ఇటు నుంచి అటు నుంచి నాలుగు పక్కలుగా పెట్టి మొత్తం హెయిర్ అంతా పట్టేలా పెట్టాలండి. మీరు అలా పెట్టినప్పుడే మీకు హెన్న తలకి బాగా పడుతుందండి.
తర్వాత మనం పానీయం చేసుకుంటాం కదా,
ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ చొప్పున తీయాలి చిన్న
హ్మ్.
అర్థమైందా?
చిన్నగాన. ఫస్ట్ ముందుగా మనం
చేసుకోవచ్చా?
చేసుకో.
హెన్నా పెట్టినప్పుడు సెంటర్ పాయింట్లో ఒక చిన్న పాయ తీసుకోవాలండి. మళ్ళీ మీకు అర్థం కావాలని నేను చెప్తున్నాను. ఫస్ట్ హెన్నా పెట్టుకునే ముందు ఏం చేయాలంటే జుట్టు అంతా నీట్గా దువ్వుకోవాలండి. నీట్ అంతా చిక్కులు లేకుండా దువ్వేసుకుని కరెక్ట్గా మధ్యలోంచి, అది ఫస్ట్ నేను చూపించాను చూడండి వీడియోలో, ఆ విధంగా ఒక్కసారి చూసి అప్పుడు అలా చిన్న పాయ తీసుకుని ఆ పాయకి మొత్తం హెన్నా అంతా పట్టించాలండి.
ఏమైనా అవసరం ఉంటే షాప్ చేయి, అర్థమైందా?
మొత్తం ఎక్కువగా హెన్నా తీసుకోవాలి చూడండి. అలా తీసుకుని హెన్నా అంతా పట్టించి ఫస్ట్ పాయ రౌండ్ చుట్టూ పెట్టాలి. రౌండ్ చుట్టి పెట్టేసి పైన మళ్ళీ కొంచెం హెన్నా పెట్టాలండి. ఆ రౌండ్ కూడా మళ్ళీ ఎలా అంటే కొంచెం అణిగినట్టు పెట్టాలి తప్ప కొద్దిగా ఎత్తుగా ఉన్నట్టు పెట్టకూడదు. ఎత్తుగా ఉన్నట్టు పెట్టినప్పుడు ఏమవుతుందంటే సైడ్ నుంచి ముళ్ళు తీసుకుని మనం ముడేసామనుకోండి, ఆ ముడి ఎట్టి పరిస్థితిలోనే టైట్ ఉండదు, ఊడిపోద్ది అనమాట. అది అలా ఊడిపోకుండా ఉండాలి అంటే మనం ఈ విధంగా పెట్టుకోవాలి. అర్థమైందండి? ఇప్పుడు ఫస్ట్ ముడి వేసేసాం కదండి. ఫస్ట్ ముడి వేసేసాక ఇటు సైడ్ నుంచి ఒకసారి మళ్ళీ ఇంకొక పాయ తీసుకోవాలి. అదేవిధంగా చుడుతూ పెట్టాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి ఒకసారి, రైట్ సైడ్ నుంచి ఒకసారి, లెఫ్ట్ నుంచి ఒకసారి, రైట్ నుంచి ఒకసారి, అలా ఈ విధంగా తీసుకుంటూ మొత్తం జుట్టు అంతా హెన్నా పెట్టాలండి.
ఇంకా నేను కూడా పడుకోను.
హెన్నా పెట్టేసుకుంటే జుట్టుకు అంతా పట్టేస్తుంది అనమాట నీట్గా. అగో చూసారు కదండి, మీరు హెన్నా పెట్టుకుంటేనే మనం హెన్నా అయిపోతుందేమో అని పిసినారుగా కలుపుకోకూడదండి. మన జుట్టును బట్టి మనం హెన్నా తీసుకోవాలండి. నా జుట్టు కొంచెం లాంగ్ ఉంటుంది కానీ ఒత్తు ఉంటుందండి. ఆ ఒత్తు గురించి నేను హెన్నా ఎక్కువే పడద్దండి. నేను 4 ప్యాకెట్స్ వేసుకున్నానండి. 100 గ్రామ్స్ ఇవి, అంటే 400 గ్రామ్స్ హెన్నా పట్టింది నా జుట్టుకి.
ఇంకా ఆ 400 కూడా అక్కడికక్కడికే సరిపోయింది తప్ప నేను 500 వేసేవలసింది, 500 గ్రామ్స్ వేసేవలసింది.
వీడియో తీస్తే నేను చెప్తాను చూడు, తర్వాత చెప్తాను.
వేసేస్తే ఎక్కువగా పట్టేది. అంటే అంత పట్టేస్తుందా అంటే మనం ఓన్గా కొంచెం కొంచెం తీసుకుంటూ మొత్తం జుట్టుకంతా ఇంకేలాగా పెడితే మాత్రం అలాగ నీట్గా వస్తుందండి. అంతే మీరు 100 గ్రామ్ ప్యాకెట్ అయినా 200 గ్రామ్ ప్యాకెట్ అయినా పల్చగా పెట్టేశారనుకోండి, పల్చగా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి.
ఇలా నా అంతటి నేనే పెట్టుకున్నానంటే ఎవరో అర్థమవుతుందా? అంతటా మనమే పెట్టుకున్నామా వీడియో
ఎవరు మనల్ని అడిగేవాళ్ళు ఎవరు ఉండరు కదా, మనకే జుట్టు నీట్గా ఉండదు. మీరు ఈ విధంగా హెన్నా ఇలాగా ఎక్కువగా పెట్టుకొని ఒక 2 అవర్స్ ఉంచారనుకోండి, మందంగా పెట్టుకొని, మీకు ఏమవుతుందంటే మీరు 2-3 మంత్స్ వరకు పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం, మీకు ఇబ్బంది అనిపించదు.
తర్వాత మనం
మీరు 2 నెలలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి కానీ హెన్నా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు బాగుంటుందండి. అర్థమవుతుందా? మీరు అంతేకాని ఇంతంత లావు పాయలు తీసుకుని తొందరగా అయిపోవాలి, తొందరగా అయిపోయేలా పెట్టుకోవాలి అనుకుని మీరు అనుకున్నారనుకోండి, మీరు అలా అనుకున్నా అనవసరం. ఆ విధంగా పెట్టుకున్నా అంటే నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే, మీరు బయట మీకు ఇంత ఇలా క్లారిటీగా ఎవరు చెప్పరు నాకు తెలుసుండి అయితే.
మెయిన్ మేజర్ వీడియో ఇది.
మీరు ఏదో అయినా ఇలా పెట్టుకోవాలి అలా పెట్టేసుకోవాలి అని చెప్తారు. అది మీరు చూస్తున్నారు కదండి, మనం ఎంత పెట్టినా పెట్టలేనట్టుగానే ఇంకా జుట్టు కనిపిస్తూనే ఉంటుంది.
రెండు పైన చూపిస్తాను, చూసారు కదా, ఇటు ఇటు
ఆ పాయని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ చిన్న ముడి వేయమన్నాను కదా, చిన్న ముడి వేసాక ఫస్ట్ అలా పెట్టేస్తారు కదా, పెట్టాక మళ్ళీ ఇటు నుంచి ఒకటి తీస్తున్నాను చూడండి, అలాగే లెఫ్ట్ నుంచి మళ్ళీ ఒక చిన్న పాయ తీసుకోవాలి, ఆ చిన్న పాయ పెట్టాలి. మళ్ళీ అదేవిధంగా రైట్ నుంచి ఒక చిన్న పాయ తీసుకోవాలి. అలాగా ఆ పాపిడికి అటుపక్క ఇటుపక్క ఇటుపక్క అటుపక్క కంప్లీట్ మొత్తం తీసేసుకుంటూ రావాలి.
తర్వాత తీసేస్తాను అవసరం.
తీసుకుంటూ వచ్చినప్పుడు ఫ్రంట్ సైడ్ కొంచెం అటు కొంచెం ఇటు మిగిలింది, దాన్ని కూడా మళ్ళీ అది ఎక్కడ వరకు అందుతుందో అక్కడ వరకే మళ్ళీ ఉన్న జుట్టు అంతా పెట్టేసుకోవాలి. ఉన్న జుట్టుకంతా హెన్నా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. పెట్టాక మీకు ఇటు నుంచి ఇటు చివరికి అంతా అయిపోయాక లాస్ట్కి మీకు ఏమవుద్దంటే కొంచెం ఏదో మోడల్ హెయిర్ స్టైల్ లాగా కొంచెం లాస్ట్కి హెయిర్ మిగిలిద్దండి. మీకు నేను చూపిస్తాను చూడండి. నేను ముందు అంటే నేను మీకు అర్థం అవ్వాలని చెప్పి ముందు మాట్లాడుతున్నాను అనమాట. ఇక ఫ్రంట్కి చూడండి, ఇప్పుడు ఆ ఫ్రంట్ జుట్టుకి ఆ ఫ్రంట్కి కూడా హెన్న తీసి ఆ విధంగా పెట్టేస్తుంటే అదంతా నీట్గా పట్టేస్తుందండి. బ్యాక్ సైడ్ ఏమవుతుందంటే మనకి ఏదో ఒక మంచి హెయిర్ స్టైల్లా కనిపిస్తుందండి చూసేవాళ్ళకి, చాలా బాగుంటుంది, అందంగా కనిపిస్తుంది. మీరే చూడండి, మీకు తెలుస్తుంది. అప్పుడు దానికి కూడా మీరు అలా ఉన్నదాన్ని కూడా ఇటు సైడ్ నుంచి రైట్ నుంచి ఒక పాయ తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి ఒక పాయ తీసుకోవాలి. మనం పార్లర్ నడిపేటప్పుడు అంటే నాది పార్లర్ కనుక నాకేం ప్రాబ్లం లేదండి, నాకు అలవాటు మీద నేను ఫాస్ట్ పెట్టుకుంటున్నాను. ఇంకా మనం వచ్చిన కస్టమర్కి హెన్నా పెట్టాలి కదండి. మనం వచ్చిన కస్టమర్కి హెన్నా పెట్టాలనుకోండి, అంత మనం అంతే హెన్నా కలపాలి. అంటే అంతే హెన్నా అంటే అందరికీ కలపాలా అని కాదండి, మన జుట్టును బట్టి, అదే వాళ్ళ జుట్టును బట్టి మనం హెన్నా కలపాలి. మనప్పుడు చూడండి, నా జుట్టుకైతే అంత హెన్నా పట్టింది అన్నాను కదా. సపోజ్ కస్టమర్ వచ్చింది, కస్టమర్ కూడా అంత హెన్నా పట్టింది అనుకోండి, మన కస్టమర్కి చెప్పాలి ప్యాకెట్కి ఇంత అవుతుంది, లేదంటే మీరు బయట నుంచి కొనైనా తెచ్చుకోండి, నేను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటానని చెప్పాలి. అంటే ఒకవేళ పార్లర్లో ఎవరైనా పార్లర్ పర్పస్ చేయాలనుకున్న వాళ్ళకి, మీకు తెలియదని కాదు, అంటే ముందే కొంచెం అర్థం అవ్వాలని చెప్తున్నానండి. అర్థమైందా? ఆ ఫ్రంట్ పైకి చూడండి, ఆ ఫ్రంట్ పైకి తీసి అది మళ్ళీ ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి అది ఎంత లెక్క అందితే అంత లెక్క పెట్టుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఓన్గా పెట్టుకుంటున్నాం, మనకు ఒక ప్యాకెట్ పడితే సరిపోతుందని మీరు ఏదో పెట్టుకోవద్దు. దాన్ని ఏమంటారో తక్కువ చేసి పెట్టుకోవడం అంటారు కదా, అలా తక్కువ చేసి పెట్టుకోవద్దు. మనం హెన్నాని ఎంత నీట్గా పెట్టుకుంటే అంత బాగుంటుందండి, మీకు జుట్టుకు అంత మంచిది. ఒక 2 మంత్స్ వరకు కూడా మీరు పెట్టుకునే పని లేదు. ఒకసారి చూడండి ఫ్రంట్ సైడ్ ఇందాక చెప్పాను కదా నేను, అంటే ఇందాక నేను ముందు మీతో మాట్లాడేశాను, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్తున్నాను. ఆ ఫ్రంట్ సైడ్ మొత్తం అంతా అంత క్లియర్గా పెట్టుకున్నారనుకోండి, నీట్గా అయిపోద్ది అదంతా. నాకు ముందుకి వెనక్కి కూడా హెన్నా ఫస్ట్ 4 వైపులా హెయిర్కి 4 వైపులా కుదుళ్ళకి తగిలేలాగా ఎప్పుడైనా సరే హెన్నా పెట్టుకోవాలండి. ఏదో పెట్టేసుకున్నాం ఎలా పడితే అలా పెట్టేసుకున్నాం అన్నట్టు మాత్రం పెట్టుకోవద్దండి. అర్థమైందా? అదిగోండి, ఆ విధంగా పెట్టుకుని అక్కడ హెయిర్కి అక్కడ కూడా ముడి వేసేసుకోవాలి. ముడి వేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇంకొకటి మీకు ఇందాక నేను ఒక విషయం చెప్తున్నాను కదండి, అసలు హెన్నా ఎలా కలపాలి ఏంటి అని. నేను మీకు తెలియదని కాదు, నేను ఒక క్లాస్ కింద మీకు చెప్తున్నాను. హెన్నా కలిపే విధానాన్ని మీ అందరికీ చెప్తున్నాను, వినండి. ముందుగా మనం ఏ హెన్నా అయినా సరే కొంచెం మంచి హెన్నా తీసుకోండి ప్యాకెట్. ఆ హెన్నా పౌడర్ని కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. ముందు బౌల్లో వేసుకొని హెన్నా పెట్టుకునే ముందు చేయాల్సిన ప్రాసెస్ చెప్తున్నానండి. మనం హెన్నా కలపడానికి ముందు ప్రాసెస్ చెప్తున్నాను. హెన్నా పౌడర్ని ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకొని టీ డికాషన్ని ఒక 2 మన హెన్నాను బట్టి 1 గ్లాసు 2 గ్లాసు 3 గ్లాసు లెక్క ఉంటుంది కదండి మనకి, దాన్ని బట్టి వాటర్ కొంచెం ఎక్కువే పెట్టుకుని ఉంచుకోండి. వాటర్ నష్టం లేదు, కొంచెం మిగిలితే పడేసుకోవచ్చు. అంతేకాని తక్కువ అయితే మళ్ళీ వాటర్ కలిపితే బాగోదు కదండి. వాటర్ కలపచ్చు కానీ మరీ అంత వాటర్ కలపొద్దు. అందుకని మీరు ఏం చేస్తారంటే డికాషన్ పొయ్యి మీద పెట్టి డికాషన్ స్టవ్ మీద పెట్టి కాసుకుంటారు కదా, కాసుకున్నాక దాన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారాక ఈ హెన్నా కలిపేసి పెట్టుకున్న హెన్నా ఉంది కదండి, ఆ హెన్నాలోని ఈ టీ డికాషన్ వేసేసి గట్టిగా కలపండి. పల్చగా కలపొద్దు, అలానే బాగా గట్టిగా కలపొద్దు. బాగా గట్టిగా అంటే మీడియం అంటే కొంచెం ఇలా జారుల్లా కూడా ఉండొద్దండి. అర్థమైందా మీకు? ఆ విషయం చెప్పే ముందు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు చూడండి, వెనక జుట్టు అంతా ఒక హెయిర్ స్టైల్ లాగా మంచిగా ఉంది కదండి. అదంటే పైన అలా ముడి, కింద ఒక హెయిర్ స్టైల్లో వచ్చింది నీట్గా.
వచ్చింది కదండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ అవతల నుంచి పాయ తీసుకుని హెన్నా మళ్ళీ పెట్టాలండి. మళ్ళీ సేమ్ అలాగే యువతల నుంచి పాయ తీసుకుని పెట్టాలి. మీరు చూస్తూ ఉండండి, ఇక్కడ నేను చెప్తున్నాను కదా, ఇది వింటూ అది చూస్తూ ఉండండి, ఓకేనా? అయితే మీరు ఈ చల్లారిపోయిన డికాషన్ని హెన్నాలు వేసి గట్టిగా కలిపేసుకుని కొంచెం ముద్దలాగే కలుపుకుని పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టాక మూత పెట్టేసి ఇంకా పక్కకు పెట్టేసుకోండి. నైట్ అంతా నాననివ్వాలి. నైట్ అంతా నానిపోయాక మార్నింగ్ లేచి మీరు పెట్టుకునే ముందు మాత్రమే ప్రాసెస్ చెప్తున్నాను. మీరు ఒకవేళ ఇంక పెట్టేసుకుంటాం, మాకు పని చేసుకోవాలి కదా, పెట్టుకుని పని చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హెన్నా పెట్టుకునేటప్పటికి గట్టిగా కలిపి పెట్టుకుంటారు కదా, మార్నింగ్ లేసేసరికి మీకు ఒక గోరింటాకు పండిద్ది కదండి, అలా వచ్చేస్తుంది. అయితే మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇనప కళాయి ఉంటుంది కదండి, ఇనప కళాయిలో నానబెట్టుకోండి. కలుపుకునేటప్పుడు స్టీల్ బౌల్లో కలిపేసుకుని హెన్నాను మొత్తం ఇనప కళాయిలో వేసేసుకోండి. ఇనప కళాయిలో వేసేసుకోవడం వల్ల మీకు ఏమవుద్దంటే మీకు మొత్తం ఐరన్ అంటారు కదండి, అలాగా జుట్టుకు కూడా మీకు మంచిదండి. మీకు దానివల్ల మీరు ఐరన్ కళాయిలో కలుపుకుని పక్కకు పెట్టుకునే ముందు కొంచెం బీట్రూట్ రసం, పెరుగు, చుండ్రు ఉంటే కనుక నిమ్మబద్ద వేసుకోండి, ఒక నిమ్మకాయ చెక్క వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఒకవేళ చుండ్రు ఉంటే, చుండ్రు లేదనుకోండి ఇంకా మానేసేయండి. బీట్రూట్ రసం వేయండి, పెరుగు వేయండి, ఎగ్ వైట్ వేయండి. మీకు సింపుల్గా ఈ మూడు సరిపోతాయండి, ఎక్కువే అవసరం లేదు. వేసేసి కలుపుకుని పెట్టుకోండి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండాలి, ఇవన్నీ వేసేసరికి పలచగా అయిపోతుంది. అందుకనే ముందే మీరు గట్టిగా కలుపుకుని పెట్టుకున్నారనుకోండి, పలచగా అయ్యే ఛాన్స్ ఉండదు. ఇవి వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మీరు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జుట్టు అంతా చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకొని మొత్తం హెయిర్ అంతా పట్టించేయండి, ఓకేనా? హెయిర్ అంతా పట్టించేసారనుకోండి, మీకు 2 అవర్స్ ఉంచుకోండి. జెంట్స్ అనుకోండి 1 అవర్ సరిపోద్దండి, లేడీస్కి కదా 2 అవర్స్ 2.5 అవర్స్ ఉంచినా మీకు ఏం ఇబ్బంది ఉండదండి. ఎంత ఉంచినా మీకు ఏం ప్రాబ్లం ఉండదు, టైం ఎంత అయినా నష్టం ఏమీ లేదు. తర్వాత మళ్ళీ మీరు జుట్టు వాష్ చేయడానికి వెళ్తారు కదా, అప్పుడు మాత్రం ఏం చేస్తారంటే నెమ్మ నెమ్మదిగా ముడి మనం ఎలా పెట్టామో అలాగ వచ్చేస్తుంది. మన వాష్రూమ్కి వెళ్ళాక నెమ్మదిగా తీసేసి ముందుగా తల మీద నుంచి ఫస్ట్ అంత వాటర్ పోసి కడిగండి. ఎట్టి పరిస్థితుల్లోని ఆ రోజు షాంపూ పెట్టొద్దు, అంటే హెన్నా పెట్టిన రోజున షాంపూ పెట్టొద్దు ఎవరైనా సరే. కావాలంటే నెక్స్ట్ డే పెట్టండి. నెక్స్ట్ డే అని ఎందుకంటామంటే మళ్ళీ మీకు చుండ్రు గట్ట రాకుండా ఇప్పుడు హెన్నా పొట్టు జుట్టులో ఉండిపోద్ది కదండి, అదంతా లేకుండా ఉండాలని నెక్స్ట్ డే షాంపూ పెట్టండి. ఆ రోజు మాత్రం షాంపూ పెట్టొద్దు. అర్థమైందా అండి? మరి హెన్నా కలుపుకునే విధానం మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నానండి నేను. ఇగో చూడండి, ఇంకా లాస్ట్కి ఒక్క పాయ మిగిలింది. ఇప్పుడు ఆ ఒక్క పాయను కూడా కంప్లీట్ పెట్టేస్తున్నాను నేను. అదిగోండి, ఆ విధంగా పెట్టేసుకుంటున్నాను మొత్తం. చూసారండి?
అంతా అయిపోయింది. ఈ లాస్ట్ మూడు అనమాట. హెన్నా మీరు ఎంత ఎక్కువ కలుపుకుంటే మీకు అంత నీట్గా ఉంటుందండి. సరిపెట్టుకోవాలని మాత్రం సరిపెట్టుకున్నారనుకోండి చాలా కొద్దిగా సరిపోదండి, ఎటు కాకుండా అయిపోతుంది. అప్పుడు మీరు వాటర్ వేసి పలుచగా కలుపుకోవాలి. మనకనే కాదు, మన దగ్గరకు ఒకవేళ ఇప్పుడు నా పార్లర్కి ఎవరైనా కస్టమర్లు వచ్చినా నేను అదే చెప్పేస్తాను, మీకు 3 ప్యాకెట్లు పడతాయి, 4 ప్యాకెట్లు పడతాయి అంటే కొంతమంది పలుచు పలుచగా పెట్టేయమ్మా, 2 ప్యాకెట్లు చాలు, 1 ప్యాకెట్ చాలు అంటారు. అడ్జస్ట్ చేసేసి ఆ పైన ఎక్కడి వరకు వైట్ ఉందో వాళ్ళకి అంతవరకు పెట్టేస్తాను. ఇప్పుడు నేను వైట్ ఉందని కూడా మనం పెట్టుకోని అవసరం లేదండి. మనకు వైట్ హెయిర్ రాకుండా ఇప్పుడు నేను వాడే హెన్నా చాలా బాగుంటుందండి. నేను వైట్ హెయిర్ రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ అయితే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మీకే తెలుస్తుంది కదా. ఆ తర్వాత హెన్నా పెట్టేసుకున్నాక ఆ ఫ్రంట్ సైడ్ మనం కాబట్టి ఇంట్లో మనం ఏదైనా కాటన్ పెట్టుకున్నా టిష్యూ పేపర్ పెట్టినా ఫ్రంట్ అంతా తుడిచేసుకోవచ్చు. ఇప్పుడు కస్టమర్కి పెట్టామనుకోండి అప్పుడు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు ఇబ్బంది పడకుండా అలా హెన్నా అంతా అయిపోయాక టిష్యూ పేపర్ కానీ కాటన్ కానీ తీసుకొని ఫ్రంట్ సైడ్ అంతా నీట్గా తుడిచేయాలండి. ఫేస్కి మన నుదురుగా అంటుకొని ఉంటుంది కదా, అదంతా లేకుండా నీట్గా తుడిచేయాలండి. అగోండి చూడండి, టిష్యూ పేపర్ పెట్టి తుడిచేస్తున్నాను నేను. అలా తుడిచేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. మరి ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి నేను. మరి ఈ వీడియో చూసి మీకు ఎలా ఉందో, నచ్చిందో లేదో మీరు నాకు కామెంట్లో పెట్టండి. మీరు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను కనుక ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మా ఛానల్ పక్కనే ఉన్న బెల్ ఐటమ్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు అన్నిటికంటే ముఖ్యంగా ఒక విషయం చెప్పలేదండి, నేను క్యాప్ పెట్టాను చూసారండి. ఆ క్యాప్ ఎందుకు పెట్టామంటే ఇప్పుడు బయటకు వెళ్ళి ఇంట్లో మనకు అంత అవసరం లేదు, కానీ మీకు చూపించడం గురించి అని పెట్టాను. బయట కొంతమంది హెన్నా పెట్టించుకుని బయటకు వెళ్ళిపోతారండి, వాళ్ళ గురించి అనేసి అలా క్యాప్ పెట్టి పంపిస్తే నీట్గా ఉంటుంది. ఓకే.